తల్లి.
వానికి ఆ రాగం అడుగు రెడ్డి. ఏయ్,
అబ్బా చేయముట్టుకోదు రెడ్డి.
ఏమైంది నీ చెయ్యికి?
అబ్బా గడ్డలు మరి పెడతానులేప్ప, గడ్డి లేకుండా చెరుకు పెడతానే మొదలు కొరికేది నాయన.
నీకేమన్నా మందు ఏమైనా అలవాటుందేమో?
అమ్మ నాకు అలవాటు లేదు, పెద్దగా తాగను. నీ మీద ఒట్టు.
ఏయ్!
ఒకసారి తాగినప్పుడు 5 పాటలు
ఇంకేం తాగుతారు ఎదవ నా కొడుకు, ఒక పార ఐదు కోటల దగ్గర నా కొడుకు.
కొనబెట్టి ఐదు వేసి వచ్చాడంటే
పొరపాటు ఎక్కింది పా.
సరే, నీ మగ మీద పట్లేమే
లవ్లీ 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 పెరలవ్లీ పా.
నీట్గా దుద్దుకోవచ్చు కదా.
దుద్దుకుంటూ వాసన రాదు పా. బొట్టు బొట్టు పెట్టుకుంటే ఎండిపోతా నీళ్ళు తలిస్తే గమగమ గమగమ వాసన వస్తుంది. ఎవరో లవ్ చేస్తారు, లవ్ లవ్ లవ్.
అరే మంచి తెలివైనగానే ఉన్నావు నువ్వు.
ఏ హీరో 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 పరమాస్ పరమాస్
ఎవరున్నావా? ప్రమాస్ కాదా? ప్రమాస్
పరమాసు తెలుసు పరమాస్ పరమాస్.
ప్రమాస్.
తగ్గేదేలా కుస్కా, తగ్గేదేలా కుస్కా కుస్కా.
ఏయ్, పుష్ప కాదా? పుష్ప పుష్ప.
పుష్ప తగ్గేదే లేదు.
ఒరేయ్, నీ పేరేమి?
వాడి పేరు అడుగు పో.
నాకు ఇదేనయ్యా
నీ అమ్మ.
ఓ రెడ్డి, వాని పేరు తిరియా? ఏ రెడ్డి, వాని పేరు తిరుప, వాని పేరు తిరుప.
ఓయ్!
వీడికి వచ్చి నాకు
నా మాట కారణం నా భయమంతుండా
నమస్కారం. హై భగవంతుడు కాదు, నా భగవంతుడా
నా ఇంటికి దౌడా
కదా.
ఆతలు ముక్కలు వాడా
ఆపద ముక్కులవాడా పెట్ట ఇంకా చూస్తున్నావా?
పెడతాపా. తొండం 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 పెడతా.
నమస్కారం
అన్నం కాదా? అన్నం.
వయసు ఏమిటి ఈ కొంచెం
కాదయ్యా. సరే, నీ భోజనం ఏంటి చేస్తున్నావు నువ్వు?
ఏ భోజనం తింటారా?
ఎట్లా మళ్ళీ పొద్దున బాత్రూమ్ పోవాలంటే ఎట్లా పోతావు?
బాత్రూమ్ కూడా తింటారు, లేకంటే రాయి మీద కూర్చుని చెక్కేది.
కర్మలు చేసింది నా కొడుకురా.
బాగా పుణ్యం చేసా.
సంగీతం గురించి ఏమైనా తెలుసా నీకు?
అబ్బా తిరుపురంగ మీద బటే పోతలే బాబయ్య బటే పోతలే బండి మీద గుండ్రబడ తొడుగు కాదు బాబయ్య.
ఏదో ఒక పాట పాడు.
శ్రీపురం గటానడుమ బలి బోసురో బాబయ్య బలి బోసురా.
నిన్ను దాజరో నిన్ను దాజరో.
రాయ్ కాదురా,
రెడ్డి.
ఈ దక్షిణేశ్వరం వచ్చిన మానవాడు అడిగి విచారించాలంటే ఈయనెవరినో ఒక చేయలేని మనకు కదా.
అవునే. వాడప్ప ఈ దళాల కాడ ఉన్నాడప్ప.
ఎట్లా?
దళాలుగా నేనేదంటే పట్టుకొని వచ్చి.
మనం వచ్చిన టైం ఏమిటో?
అవునే.
ఉత్తరము తూర్పు దక్షిణం ఈ మూడు దేశాల పారతోడుగా ఎక్కడే కానీ మనకు సరిపడ వచ్చిన మనకు కుదరలేదు.
కుదరలా.
లాస్ట్ గా పరదేశం ఉంటుంది.
అవునండి.
ఆ పరదేశం కూడా మనకు సరిపడ మంచిన మనకు కుదరని ఆలోచన.
అలాగే మాట్లాడండి.
అయితే ఇప్పుడు మనం దక్షిణ దేశం వదిలిపెట్టి నేరుగా పరదేశం అన్నమాటవా?
అలాగనే రెడ్డి.
అలాగే అవురా.
తిను తిను, బాగా తిను. తిను తమ్ముడా.
నువ్వు చెప్తే చూడి వాళ్ళే తింటారా?
తిన్నీళ్ళు పో, కరెక్ట్ తిన్నీళ్ళు. బాగున్నాయి.
అలాగే అవురా. దక్షిణ దేశమా వదిలిపెట్టానే రాఘవలారేది.
అయ్యో రాఘవలారెడ్డి. అయ్యా బాలుగొన్నాకు బాబు కొన్నాకు మధ్యన మాకేరు.
ఒడ్డుకొచ్చానే రాఘవలారే.